పంచమి మోక్ష అలా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ రూమ్లో ఉంటారు. ఇంతలో మోక్ష అయితే మల్లెపూలు తీసుకొని వచ్చి పంచమి తలలో పెడుతూ ఇలా అంటూ ఉంటాడు. పంచమి ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి పంచమి నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పంచమికి మల్లెపూలు పెట్టేశాక పంచమి అయితే మోక్ష బాబు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి మోక్ష అయితే ఏంటి పంచమి అలా చూస్తున్నావు అని చెప్పి అంటాడు. మోక్ష బాబు మీరు మన బిడ్డని ఎలాంటి బిడ్డ అయినా సరే మీరు ఒప్పుకున్నారు చూడండి, దానికి మీకు చాలా కృతజ్ఞతలు మోక్ష బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి పంచమి అలా అంటావు, నువ్వు పాము రూపం అన్నారు అయినా సరే నాలోని ఎలాంటి చలనం లేదు, మనకు పుట్టబోయే బిడ్డ కూడా ఎలాంటి రూపమైనా సరే పర్వాలేదు, నేను మిమ్మల్ని ఇద్దరిని కంటికి రెప్పలా చూసుకుంటానని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న పంచమి అయితే మోక్ష బాబు మీరు చాలా మంచివారు, మీ ఇద్దరిని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను మోక్ష బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మోక్ష అయితే నువ్వు కాదు నేనే మీ ఇద్దరిని గుండెల్లో పెట్టుకొని నా జీవితం నా ప్రాణం ఉన్నంత వరకు నేను నా జీవితాంతం మీ ఇద్దరిని కళ్ళల్లో గుండెల్లో పెట్టుకొని చూస్తూ ఉంటానని చెప్పి అంటూ ఉంటాడు. దానికి పంచమి అయితే మోక్షాన్ని హగ్ చేసుకొని మోక్ష బాబు మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.